గుంటూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంతొమ్మిది వందల డెబ్బై మూడు, డెబ్బై ఒకటి, ఎనభై ఐదు వరకు కూడా పంతొమ్మిది వందల ఎనభై వరకు పక్కాగా డబ్బులు ఇచ్చి భూములు కొనుక్కొని ఆనాడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ప్రభుత్వానికి చెల్లించాల్సినన్ని చెల్లించి ఎకరం అరెకరా కొనుక్కొని ఇప్పుడు దాకా ఈ రెండు వేల ఐదు దాకా కూడా సాగు చేసుకుంటా ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా సాగు చేసుకుంటా ఉన్నారు. అలాగే ఆనాటి నుంచి రెండు వేల పదిహేను వరకు వీళ్ళకి బ్యాంకుల్లో లోన్లు కూడా వీళ్ళకి ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఈ రోజున దేవాదాయ శాఖ వారు దాన్ని చాప కింద నీరులాగా వాళ్ళ ఫైళ్ళు వాళ్ళు మూవ్ చేసుకుంటూ రికార్డుల్లో పత్రాల్ని తారుమారు చేస్తూ భూముల్ని అక్క తీసేసుకోవాలనేటటువంటి దాంతో రకరకాల పేర్లతోటి చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు రైతువారీ పట్టాలు కూడా ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి. అందుకని ఈ సందర్భంగా ఈరోజు చవళ్లమూడికి సంబంధించిన రైతులు, అలాగే మేడికొండూరుకు సంబంధించినటువంటి రైతులు, CPI, అలాగే అనుబంధ రైతు సంఘం నాయకులు రైతులను తీసుకొని ఎండోమెంట్ వారితోటి మాట్లాడినప్పుడు వారు వారి వాదన వినిపించడం అనేది జరిగింది. కానీ ఈ సందర్భంగా ఒకటే ప్రభుత్వానికి సిపిఐగా రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అసలే రైతుల పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. పండించిన పంట గిట్టుబాటు ధర లేక గుంటూరు జిల్లాలో ఇప్పటికి ఆరుగురు మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి దుస్థితి చూస్తూ ఉన్నాం. అలాగే సుద్దపల్లిలో చూసాం, ఇద్దరు చనిపోయారు. వంగిపురంలో ఒకళ్ళు చనిపోయారు. ఇంకో ముగ్గురు ఇంకా రకరకాల ప్రాంతాల్లో చనిపోవటం అనేది చూస్తూ ఉన్నాం. అందుకని రైతుల్ని కాపాడటం కోసం చట్టాలు ఉపయోగపడాలి తప్ప ఈ చట్టం ఎండోమెంట్ చట్టం రాకముందే కొనుక్కున్నటువంటి రైతులందరికీ రైతు పక్షపాతులు అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం న్యాయం చేయాలని త్వరలోనే రెవెన్యూ మంత్రి గారిని కూడా, వ్యవసాయ మంత్రి గారిని కూడా, కలెక్టర్ గారిని కూడా కలిసి విజ్ఞప్తి చేసి రైతులకి న్యాయం జరిగేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘం ముందుండి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.